మీరు చూడండి, అల్లా రాజ్యమన్నా తిరోగమనమే, రామరాజ్యమన్నా తిరోగమనమే, మనువాద రాజ్యమన్నా తిరోగమనమే. కానీ పురోగమించేటువంటి రాజ్యం ఏంటిదంటే అది భారత రాజ్యాంగం అమల్లోనే పురోగామి శక్తి ఉంది. అందుకోసమే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. పాఠ్యాంశంలో చేర్చడం ద్వారా మాత్రమే దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మొత్తం సిలబస్ అంతా మత ఉన్మాద సిలబస్ గా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులందరినీ ఛాందసవాదులుగా, మతోన్మాదులుగా మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ఈ రోజు భారత రాజ్యాంగంలో సైంటిఫిక్ టెంపర్ ఉండాలని చెప్పి, అందుకనే మిత్రులారా మీరు ఆలోచించండి, భారత రాజ్యాంగం అనేటువంటిది భారతదేశ ప్రజలందరి రాజ్యాంగం. We the people అని చెప్పేసి మనం ప్రారంభించుకుంటున్నామంటే ఇది హిందువుల రాజ్యాంగమో, ముస్లింల రాజ్యాంగమో, మత రాజ్యాలలో ఉండేటువంటి రాజ్యాంగం కాదు. ఇది ఒక డెమోక్రటిక్ సెక్యులర్ కంట్రీ ఇది. అందుకనే ఈ రాజ్యాంగం ఈ దేశ ప్రజలందరిది, ఈ 140 కోట్ల మంది ప్రజలందరి యొక్క గుండెకాయ లాంటిది భారత రాజ్యాంగం. అందుకోసమే దీన్ని రక్షించుకోవాలి. విద్యార్థుల మెదళ్లలోకి అనేక కేంద్రాలలో విష బీజాలు నాటుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపున ఈ రోజు కత్తులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది, విద్యార్థులకి గన్నులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపున మరో మతం పైన ఉన్మాదాన్ని, విద్వేషాన్ని రెచ్చగొట్టాలి, చిచ్చులు పెట్టాలి, ఓట్లు దండుకోవాలి, అధికార పీఠంలోకి రావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళకి భారత రాజ్యాంగం అనేటువంటిది ఈ రోజు గుదిబండగా మారింది. భవిష్యత్తులో భారతదేశం ఆధునికత వైపు అడుగులేయాలి అని చెప్పేసి అంటే ఈ రాజ్యాంగం నిలబడాలి. మీరు చూడండి, అల్లా రాజ్యమన్నా తిరోగమనమే, రామరాజ్యమన్నా తిరోగమనమే, మనువాద రాజ్యమన్నా తిరోగమనమే. కానీ పురోగమించేటువంటి రాజ్యం ఏంటిదంటే అది భారత రాజ్యాంగం అమల్లోనే పురోగామి శక్తి ఉంది. అందుకోసమే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. పాఠ్యాంశంలో చేర్చడం ద్వారా మాత్రమే దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మొత్తం సిలబస్ అంతా మత ఉన్మాద సిలబస్ గా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులందరినీ ఛాందసవాదులుగా, మతోన్మాదులుగా మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ఈ రోజు భారత రాజ్యాంగంలో సైంటిఫిక్ టెంపర్ ఉండాలని చెప్పి, అందుకనే మిత్రులారా మీరు ఆలోచించండి, భారత రాజ్యాంగం అనేటువంటిది భారతదేశ ప్రజలందరి రాజ్యాంగం. We the people అని చెప్పేసి మనం ప్రారంభించుకుంటున్నామంటే ఇది హిందువుల రాజ్యాంగమో, ముస్లింల రాజ్యాంగమో, మత రాజ్యాలలో ఉండేటువంటి రాజ్యాంగం కాదు. ఇది ఒక డెమోక్రటిక్ సెక్యులర్ కంట్రీ ఇది. అందుకనే ఈ రాజ్యాంగం ఈ దేశ ప్రజలందరిది, ఈ 140 కోట్ల మంది ప్రజలందరి యొక్క గుండెకాయ లాంటిది భారత రాజ్యాంగం. అందుకోసమే దీన్ని రక్షించుకోవాలి. విద్యార్థుల మెదళ్లలోకి అనేక కేంద్రాలలో విష బీజాలు నాటుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపున ఈ రోజు కత్తులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది, విద్యార్థులకి గన్నులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపున మరో మతం పైన ఉన్మాదాన్ని, విద్వేషాన్ని రెచ్చగొట్టాలి, చిచ్చులు పెట్టాలి, ఓట్లు దండుకోవాలి, అధికార పీఠంలోకి రావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళకి భారత రాజ్యాంగం అనేటువంటిది ఈ రోజు గుదిబండగా మారింది. భవిష్యత్తులో భారతదేశం